చూడు, బాగానే కనపడుతుందమ్మా.
తీసాను మ్యూట్ నుంచి.
Hi friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు వీడియో స్వాములకి పెసరపప్పుతో గారెలు చేస్తున్నాం. దానికి పెసరపప్పు, తొక్క పెసరపప్పు నానబెట్టి 3 గంటల శుభ్రం కడిగి గ్రైండర్లో వేసుకున్నాం. ఇప్పుడు ఇందులో చూడండి, మిక్సీ పచ్చిమిరకాయలు ఉప్పు వేసి నేను మెత్తగా మిక్సీ పడుతున్నాను. స్వాములకి ఉల్లిపాయ వేయం కదా, అందుకని ఓన్లీ పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు వేస్తాం. దానికి కారంకి సరిపడా ఇప్పుడు పచ్చిమిరపకాయలు మిక్సీ పచ్చపచ్చగా మెత్తగా అయితే మళ్ళీ బాగోదు. దీంట్లో ఓన్లీ పచ్చిమిర్చి ఇలా కచ్చపచ్చగా చేసుకోవాలి. పప్పు తిప్పి తిప్పాలి. పెసరపప్పును కూడా మనం గ్రైండర్లో వేసుకున్నాం, చూసారు కదా. ఇందులో ఇలా శుభ్రంగా పెసరపప్పు కడుక్కుని తొక్క ఏమి లేకుండా శుభ్రంగా ఇలా కడుక్కున్న తర్వాత ఈ చిల్లు గరిటెలు వేసుకుని వాడదేవాలి గిన్నెలో. మేము ఇలా వాడదేవుకుని వేసాం. ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలి కొద్దిగా. అలా చూపించి గ్రైండర్ అది మళ్ళీ ప్యానం పెట్టుకుని ఆయిల్ పోసుకోవచ్చు. వీడియో పెట్టేస్తాను.
వేచలం స్నానం చేసిందా?
నువ్వు పిండి విత్తలేదు తిరగ.
కోడి నొప్పి వచ్చాను. వేచలం.
Slide, rainbow slide.
Rainbow slide ఎక్కించారండి.
Rainbow slide అలాగూ.
బట్టలు మంచి చేసుకుని మాట్లాడు.
రోజా మేడం, అమ్మ రోజా మేడం బేబీ స్లైడ్ ఉన్నారు.
చేత బట్టలు దిక్కుని మాట్లాడు.
రోజా మేడమే బేబీ స్లైడ్ లోకి వెళ్ళారు.
పిక్నిక్ ఎలా ఉందని అడుగు. పిక్నిక్
పేరు చెప్పు. ఏం చేసావు ఈరోజు పిక్నిక్లో?
మా పిక్నిక్ లో చాలా బాగుందమ్మా. స్లైడ్స్ అయ్యి ఎక్కించారు. మా టీచర్లు కూడా చాలా ఎంజాయ్ చేసాం మేము. Deep pool, baby pool, rain dance భలే ఉంది అసలు.
నీ వీడియో రైన్ డాన్స్ నీ వీడియో పెట్టారు చూసాను నేను. కరెంట్ దాని దగ్గరికి వెళ్ళకూడదు. ఫుడ్ ఏం పెట్టారు?
ఫుడ్ అక్కడ ఒకటి ఫుడ్ తెచ్చారు కదమ్మా, పాముతో లిప్స్టిక్
ఉమ్,
లాలీపాప్ తెచ్చారు కదా, అక్కడ నుంచి ఫుడ్ తెప్పించారు.
ఉమ్,
బాక్సుల్లో ఉంటాయి. మొన్న యానివర్సరీ బాక్సులు ఇచ్చారు కదా, అలా పెట్టేశారు.
ఉమ్,
దాంట్లో కర్రీస్ ఏంటంటే చాలా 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 మంది వెజ్ నాన్ వెజ్ తినరు కదా, అందుకని veg paneer curry, curd rice and biryani పెట్టారమ్మా. కానీ చాలా బాగా.
ఫుడ్ అయితే మాత్రం చాలా బాగా పెట్టారండి. అక్కడికి ఎందుకు వెళ్ళామో అనిపించింది నాకు, కానీ బాగుంది. చాలా సూపర్ ఉందన్నమాట మాకు.
నేమ్ ఏంటి? మీరు వెళ్ళిన స్విమ్మింగ్ పూల్ అది నేమ్?
జానోస్ the water land అండి. అక్కడ కొత్తగా ఒక పార్క్ని స్విమ్మింగ్ పూల్ చేస్తారనమాట.
అవి పట్టలే,
సూపర్ ఉంది.
అవి పట్టలేదు.
మీకు కూడా తెలుసుంటే బీచ్ రోడ్ దగ్గరే అండి. మనం వెళ్ళి బీచ్ దగ్గర రోడ్ దగ్గరే ఉంటుంది. మీరు వెళ్ళండి. కాకపోతే రెయిన్బో స్లైడ్ మాత్రం సూపర్ ఉంది. స్లైడ్స్ మాత్రం ఎక్కడ మర్చిపోకండి.
మళ్ళీ ఇంకెక్కడికి వెళ్ళారు? అంత లేట్గా వచ్చారు?
మాకు సెకండరీ వాళ్ళు రాలేదమ్మా, వినీతం రాలేదని సెకండరీ వాళ్ళు రాలేదు, అందుకని ఆపేశారు.
ఎక్కడ స్కూల్లో ఉండిపోయారా?
వాళ్ళు అక్కడ పిక్నిక్
ఓకే.
మధ్యప్రదేశ్ వాళ్ళు, మధ్యప్రదేశ్ అక్కడ ఎక్కడికో ఉన్నది. మధ్యప్రదేశ్ కదా, అక్కడ ఎక్కడ పెట్టారు కదా,
అదే వేరే ప్లేస్కి వెళ్ళారు వాళ్ళు. వాళ్ళు వచ్చే వరకు మేము మీరేం చేస్తారు మరి?
రాజమండ్రి వెళ్ళారు.
పార్క్లో కూడా ఏమైనా ఆడుకున్నారా? కూర్చొని ఉన్నారు అలాగా
వాళ్ళు వచ్చే వరకు మేము పార్క్లోనే ఉన్నాం, పార్క్లో ఆడుకున్నాం మేము.
పార్క్లో ఆడుకున్నారా? వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు అన్నమాట అయితే.
అక్కడైతే మాత్రం సూపర్ ఉంది.
టీచర్స్ ఈరోజు టీచర్స్ గిఫ్ట్స్ ఇచ్చారా బాగానే? చూపింది కానీ
చూపించు, చూపించేని దాని ఆనందం కానీ నీకేమైనా ప్యానం పెట్టాను అక్కడ చూపించు.
సరే చూపించేలే. ఎక్కడుంది?
ప్యానం పెట్టాను చూపించు. ఈ గ్రైండర్లో పిండి తీసుకుంటున్నాను చూపించు.
మా మా పప్పీసేం ఎక్కడుంది?
చూస్తా కదా. లేదు, గుండె గుండె కనపడ్డది, గుండె కనపడ్డది.
బ్లాక్ చేస్తున్నాడు పప్పీసేం ఉంటేనే అనుకుంటే కనపడితే పర్లేదు.
అదిగో గుండె చూడు. ఈ పిండి నలిగిపోయింది. గ్రైండర్లో తీసుకుంటున్నాను. గ్రైండర్లో తీసేసుకుంటున్నానమ్మా ఇది పిండి.
ఇలా పెడతాను ఫస్ట్
అక్కడ ప్యానం పెట్టాను, ప్యానం
అక్కడ అక్కడ
ఇంకొంచెం
దగ్గర పెట్టు, ప్యానం దగ్గర పెట్టుకోరు తీసి.
అక్కడ ఆయిల్ పిండి తీస్తాను. దయలారా చూపింది. ప్యాన్ రెడీ బాబు. అది ఆయిల్ అమ్మా. హాయ్ హాయ్ చందు. ఈరోజు మన రెసిపీ స్వాములకి టిఫిన్ పెసర పునుగులు.
పసుపు చేసా.
అక్క స్టాండ్ ఏది?
పసుపు పసుపు పంపుదాను సరే, పంపుదాను
అక్క స్టాండ్.
పంపించి దాంతో అంటున్నాను,
పసుపు ఏంటి అంటుంది?
పంపించమంటున్నాను దాంతో.
పంపించమంటుంది పసుపు.
ఎక్కడ ఉంటుందో వెళ్దాం ఆ స్టాండ్లోని దేవుడి గదిలోనేటి ఆ గ్లాస్ స్టాండ్ రోజు
దేవుడి గదిలో ఉంది. స్టాండ్ ఎక్కడ ఉందక్క?
చూడు. ఇంకో
నేను ఇక్కడ చూసాను పొద్దున్న.
ఉప్పు పసుపు పచ్చిమిరకాయలు ఆడాను కదా, ఇంకో ఆ పేస్ట్ ఇందులో వేస్తున్నాను.
ఉప్పు చెప్పేవా? ఉప్పు పచ్చిమిరకాయ.
పచ్చిమిరపకాయలు కచ్చా పచ్చగా చూపించాను. ఉల్లిపాయలు వేయం కదా స్వామికి, అందుకని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి,
వెనక్కి వెళ్ళి చక్కెరకా.
జీలకర్ర, పసుపు. పసుపు ఇంకా అక్కడే ఉండిపోయినట్టు తెస్తున్నాను.
పసుపు తెస్తుంది.
పదా అభి.
చక్కెరకాకి ఇచ్చింది పసుపు ఇచ్చింది అదే మేము తెమ్మని.
సరిపోతుంది.
ఓకే.
ఆయిల్ హీట్ వెళ్తే వేసుకోవాలి. మనదే అది
చక్కెరకాయ తల్లి స్టాండ్ ఎక్కడుందో చూడమ్మా.
అట్ల రేపు కొడదాము. స్టాండ్ ఇక్కడ సెట్ చేసేయండి.
చెప్తున్నాను.
నాకెందుకే బాబు సామాన్ ట్యాంక్లో.
దీనికి స్టాండ్ అంటే అది అర్థమైంది.
నీ కూతురు ఏం తెచ్చిందో చూపించు.
చెడ్డీ వేసుకుంది కదా.
పసుపు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి.
Mixing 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 mixing.
mixing mixing mixing. కొద్దిగా కొద్దిగా వాటర్ ఉండాలి.
పలచగా ఉండాలా లేకపోతే గట్టిగా ఉండాలా పిండి?
అంటే మజ్జిగ వాళ్ళకి బాగా పలుసుగా ఉండాలి.
ఇప్పుడు మజ్జిగ కావాలి వేస్తున్నావా?
మామూలు బాగా కారం ఆవళ్ళు కొద్దిగా వాటర్ పట్టరా వెజ్.
వచ్చి బాగా సెట్ చేసుకో. రోడ్డు మీద పడేసేటాను.
కొద్దిగా వాటర్, ఒక గ్లాస్ వాటర్ తెచ్చిపెట్టు.
ఇంకో అక్కడ వదిలేశారు
చక్కెర కొమ్మలో పోయిందా?
చక్కెరకా. మరి అభిగాడి డ్రెస్ ఏమన్నాను కదా అక్కడికి. ఏ వేస్తున్నావా? మజ్జిగ కావాలా ఏంటి?
కారం కారం ఆవళ్ళు మజ్జిగ ఆవళ్ళు చేసి ఉండిస్తాను. ఇవి అయిపోయిన తర్వాత మజ్జిగ ఆవళ్ళు రెండుని మజ్జిగ ఆవళ్ళు కారం ఆవళ్ళు కూడా
ఇప్పుడు రెండు వేస్తున్నావు కదా. అమ్మమ్మ
చేయమన్నా మాట్లాడేస్తాను
బోలు మంది వస్తున్నారు, 26 మంది.
నా సెల్తో చేసి.